అందరికీ నమస్తే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ సెక్రటరీగా మన పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది పార్టీ ఉన్నప్పటి నుంచి కష్టపడుతున్న వాళ్ళకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా గుర్తించి ఆయనే సొంతంగా అందరి నిర్ణయాలు తీసుకొని ఈ పదవులు కష్టపడాలని కేటాయించారు అందుకే అందరికీ చెప్తున్న కార్యకర్తలందరు కష్టపడితే పార్టీ గుర్తిస్తుంది అధ్యక్షులు గుర్తిస్తారు నియోజకవర్గ అధ్యక్షులు అన్న గుర్తిస్తాడు అందుకు నేనే ఎగ్జాంపుల్ పదహైదేళ్ళు ఏళ్ళు పదహారు ఏళ్ళు తిరిగిన దానికి డైరెక్ట్ పార్టీ నన్ను గుర్తించింది మనందరూ కూడా పార్టీ కోసం కష్టపడదాం ఇరవై తొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి కాకుండా ఎవరు ఆపే శక్తి ఎవరికీ లేదు మన అన్నని ఎమ్మెల్యేగా చేసి ఫస్ట్ టైం ఆదోనికి మంత్రి పదవే లేదు ఆదోని చరిత్రలో ఈసారి ఆదోలు ఖచ్చితంగా అన్నను మంత్రి చేసుకుంటామని అందరి ముందుకు తెలియజేస్తాం ఈ పదవి రావడానికి నాకు ఎంతో సహకరించినటువంటి అన్నలు పెద్దలు రెడ్డి అన్నకి సాయి ప్రసాద్ రెడ్డి అన్నకి బాలనా రెడ్డి అన్నకి వెంకటరాంబెడ్డకి శివరామరెడ్డి అందరికీ నా నమస్కారం తెలియజేస్తాను